Hello friends, welcome back to my channel Mahi's home style cooking. ఇంట్లో కూరగాయలులేనప్పుడు, టైంలేనప్పుడు అప్పటికప్పుడు ఈజీగా పది నిమిషాల్లోనే పచ్చి పులుసును ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక గిన్నెలోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని నీట్గా కడుక్కోవాలి. తర్వాత నీరు పోసుకొని ఐదు నిమిషాలు నానబెట్టుకొని చింతపండు రసాన్ని తీసుకోవాలి. ఇలా చింతపండు రసాన్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగైదు ఎండుమిర్చి, పావు స్పూన్ పసుపు, రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని పోసుకోవాలి. ఈ చింతపండు రసంలో ఒక స్పూన్ ధనియా పొడి, రుచికి తగినంత ఉప్పు, అర స్పూన్ కారం పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, మూడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఒకటి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు వేడి చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.